ప్రజారోగ్యం పట్ల తమ నిబద్ధతను చాటుతూ మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు మాగుంట లేఅవుట్లోని ఎంఆర్ బిల్డింగ్ నందు నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం మరియు క్యాన్సర్ అవగాహన సదస్సు విశేష స్పందనతో విజయవంతమైంది. ఉదయం పది గంటలకు ప్రారంభమైన ఈ శిబిరంలో మాగుంట లేఅవుట్ లెక్చరర్స్, గిలకబావి సంఘం, అరవింద్ నగర్, పాత కాలువకట్ట కాలనీ మరియు పరిసర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని ఉచిత వైద్య సేవలను సద్వినియోగం చేసుకున్నారు.
కాకుండా మంచి కార్యక్రమం చేస్తున్నాం అని చెప్పేసి ఈనాడు గౌరవనీయులు మన మాగుంట లేఅవుట్ కార్పొరేటర్ యువనాయకుడు నూకరాజు మదన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యంగా పుట్టినరోజు మా మెడికవర్ హాస్పిటల్ డాక్టర్ బృందం తరపున, మా పబ్లిక్ రిలేషన్ ఆఫీసరు కానీ మరియు మా మార్కెటింగ్ టీం తరపున, క్యాంప్ టీం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈయన మూడు పువ్వులు ఆరు కాయలుగా ఆయన రాజకీయ భవిష్యత్తు కానీ అలానే ప్రొఫెషన్ కానీ రోజు రోజుకి ఆయన ఈశ్వరుడి పార్వతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మూడు పువ్వులుగా వృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇంకొకటి, నేను యాక్చువల్గా స్టడీస్ కానీ చిన్నప్పటి నుంచి ఇక్కడే విఆర్ కాలేజీ ఓల్డ్ స్టూడెంట్ మేమంతా. మన ఎమ్మెల్యే గారు కావచ్చు, వీళ్ళంతా మాతో చదువుకొని సురేష్ రెడ్డి గారు బీజేపీ నేత ఆయన కావచ్చు, వీళ్ళంతా మేమంతా ఒకటే కాలేజీలో చదివాము. ఒక వన్ ఇయర్ అటు ఇటు ఉంటాం. నేను చూస్తూనే ఉన్నా, ఏ కార్పొరేటర్ కూడా ఇంతమంది గతంలో వాళ్ళ జన్మదినోత్సవం కానీ ఎవరు కూడా మన మదన్మోహన్ రెడ్డి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు కానీ వికలాంగులకు కానీ వీళ్ళందరికీ వీల్ చైర్లు పంచడం నేను మైకులు వింటా ఉన్నా, మా సురేంద్ర ఫోన్ పెట్టి వినిపిస్తూ ఉంటే. ఇంకోటి ఏంటంటే ఈ సీజనల్ డిసీజ్ కూడా ఎక్కువ ఉన్నాయి, కానీ మన పురపాలక సంఘం వాళ్ళు కూడా చాలా వరకు ఎక్కడికక్కడ పని చేసుకుంటూ పోతూ సమస్యల్ని చాలా తొందరగా పరిష్కారం చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈరోజు అందరికీ ఈ మెడికల్ క్యాంప్ తరఫు మేము ఏంటంటే డయాబెటీస్ మరియు క్యాన్సర్ స్క్రీనింగు, ఈసీజీ చేయటమే కాకుండా ఫ్రీ వోచర్స్ కూడా ఇచ్చాం. అవి దాదాపు అవి చేయించుకోవాలంటే పదివేల రూపాయల వరకు ఖర్చు అవుతాయి. దీని అవకాశాన్ని మా సోదరుడు మదన్మోహన్ రెడ్డి గారి శుభాకాంక్షల తరపుగా ఆ ఫ్రీ పంప్స్ కూడా ఆయన రద్దు చేసి మా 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 పిఆర్ఓ గారు అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవి రేపు బుధవారం బేస్తవారం వచ్చారంటే వాళ్ళకందరికీ ఫ్రీగా ఉచితంగా టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. అలానే షుగరు బీపీ అనేది పాత రోజులు మేము చదువుకునేటప్పుడు ఐదు పర్సెంట్ కూడా ఉండేది లేదు, ఇప్పుడు థర్టీ పర్సెంట్ అయిపోయింది. ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ దాన్ని స్క్రీనింగ్ టెస్టులు చేసుకునేసి మామూలుగా నార్మల్ ఎక్స్పెక్టేషన్ వయసు వచ్చేసి మామూలుగా ఇప్పుడు అంతకుముందు గతంలో నలభై ఏళ్ళు ఉండేది, ఇప్పుడు అరవై రెండు డెబ్బై రెండు సంవత్సరాలకు ఎనభై ఎయిట్ ఇయర్స్ వెస్ట్రన్ కంట్రీస్తో పాటు ఎయిట్ ఇయర్స్ రావాలని చెప్పే ఉద్దేశంతో కొన్ని స్క్రీనింగ్ టెస్ట్ చేసి వాళ్ళకన్నా మంచి మందులు ఇవ్వడం జరుగుతుంది.
తెలుగుదేశం పార్టీ నాయకులు.
నేను ట్వంటీ సెవెన్ ఇయర్స్ కేరళలో ఉన్నాను.
ఆ, అక్కడ ఇలాంటి ప్రోగ్రామ్స్ జరిగినా కానీ అది లోకల్గా కొంచెం చిన్న తరహాలో జరుగుతుంది. కానీ ఇంత మెగా లెవెల్లో ఇంత మంచి కార్యక్రమం మదన్ మోహన్ రెడ్డి గారు ఆ, ప్రజల కోసం చేసి దాంట్లో మాకు ఒక అవసరం ఇచ్చి ఆ సర్వీస్ మేము చేసే విధంగా కల్పించడం అనేది మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఈ మధ్యకాలంలో నేను గమనించింది ఏంటంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పుల్లో ప్రత్యేకంగా ఇది మందులతో మనం తగ్గి తగ్గించుకోవచ్చు కాబట్టి ఆర్థరైటిస్ని స్టార్టింగ్ స్టేజ్లో అవగణించి మొ- నొప్పి మాత్రలు వాడుకొని దాన్ని బాగా కొని తెచ్చుకుంటున్నారు. ఇది ఆ, సాధారణ ప్రజల్లోనే కాదు, ఎడ్యుకేటెడ్ పీపుల్లో కూడా బాగా చూస్తున్నమాట. అందుకని కొత్తగా ఇప్పుడు మేము యంగ్ ఆర్థరైటిక్ని, అంటే అరవై సంవత్సరాలకి కింద ఉండే వాళ్ళని మనం యంగ్ అంటాం. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ అయిన వాళ్ళని ఆ, కొంచెం ఏజ్డ్గా కన్సిడర్ చేస్తాం మినిమం. ఎందుకంటే యాభై యాభై ఐదు వాళ్ళని అమ్మమ్మ అయినా కానీ వాళ్ళని ముసలోళ్ళగా కన్సిడర్ చేసే అంత మనసు మనకి ఇప్పుడు రాలా. కాబట్టి ఆ, ఈ ఆ, ఈ అవసరంలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే సేవ్ your knees.
Me Nellore CMR shopping mall మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. వెయ్యి రూపాయల వస్త్రాలు లేదా ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, new year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent off. One plus one, one plus two combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై వన్ గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు dress materials. Men's branded readymades pi buy one get twenty percent, buy two get one, buy two get two offer. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.